హారతి కర్పూరం. 5,000కు పైగా సినిమాల్లో నటించిన మీరు ఇలా అనాథాశ్రమంలో ఉండటం చూస్తే చాలా బాధ కలుగుతుంది మేడమ్. అయినా మీరు సంపాదించిన డబ్బులన్నీ ఏమి చేశారు? ఓదార్చాడు విలేఖరి. నాయనా, వచ్చిన డబ్బంతా మేకప్లకి, సోకులకి, మందు పార్టీలకి ఖర్చు పెట్టేదాన్ని. అలా మేకప్లతోనూ, సోకులతోనూ కనపడి డైలీ మందు పార్టీలు ఇస్తేనే గానీ సినిమాలలో అవకాశాలు ఇచ్చేవారు కాదు నిర్మాతలు, దర్శకులు, హీరోలు. డబ్బులు ఇచ్చేవారు, మరలా వాళ్లే మింగేసేవారు. మధ్యలో నన్ను వాడుకుని ఇలా వదిలేశారు. కనీసం పెళ్లి చేసుకున్నా మొగుడు చాటునో, పిల్లల చాటునో పడి ఉండేదాన్ని. ఆ పనీ నన్ను చెయ్యనీయలేదు వాళ్ళు కన్నీళ్లు పెట్టుకుంది ఆ సీనియర్ నటి. మిద్దే శ్రీనివాసరావు, విశ్వతేజ న్యూస్, చంద్రవరం.